సరైన వాతావరణం లేకపోతే మంచి శుభ్రంగా పరిశుభ్రంగా లేకపోతే వాళ్ళకి ఏమంటాం, వాళ్ళకి ఆ డిగ్నిటీ కల్పించే విధంగా లేకపోతే చేసే సిబ్బంది కావచ్చు, మా మెన్కు కూడా అది కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో దీన్ని వెంటనే రెనోవేట్ చేయాలన్న ఉద్దేశంతో లాస్ట్ ఒక 1 మంత్ నుంచి కూడా దీన్ని మనం చేయడం జరిగింది. సో ఈరోజు మీరు చూసినట్లయితే నిజంగా చాలా చక్కగా రావడం జరిగింది. దానికి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనం అన్నీ కూడా టేబుల్స్, ఈవెన్ ఎగ్జామినేషన్ వార్డులో కూడా ప్రాపర్గా బెడ్స్ అన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడ యాక్చువల్గా యూనిట్ హాస్పిటల్లో దాదాపు మనం 13 రకాల టెస్టులు చేయించుకోవచ్చు. సో అని చేయించుకోగలిగిన ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ సరైన సౌకర్యాలు లేకపోవడం వల్ల మెన్ ఇక్కడికి వచ్చి చేయించుకునే దాంట్లో కొంచెం వెనుకాడుతూ ఉండేవారు. ఇప్పుడు మనం దీని యొక్క వాతావరణం, దీని రూపురేఖలు పూర్తిగా మార్చడం వల్ల ఖచ్చితంగా మా మెన్ కానీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా మంచి వచ్చి మా డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళకి మంచి వైద్య సేవలు అందిస్తారని చెప్పి నాకు ప్రగాఢమైన విశ్వాసం ఉంది. అండ్ ఈ ఎంటైర్ ఇదిలో ఈ విధంగా యూనిట్ హాస్పిటల్ని రెనోవేషన్ చేసుకునే భాగంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మా అడిషనల్ ఎస్పీలు, మా అడ్మిన్, ఏఆర్ అడిషనల్ ఎస్పీ, అట్లాగే ఏఆర్ డివైఎస్పీ, తర్వాత ఆర్ఐ వెల్ఫేర్, అట్లాగే డాక్టర్ గారు కూడా ప్రత్యేకంగా ఇక్కడే ఉండి ప్రతిదీ కూడా శ్రద్ధ తీసుకొని చేయడం జరిగింది. సో కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా మెన్ అందరూ కూడా ఈ యూనిట్ హాస్పిటల్ ఫెసిలిటీని ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యం పట్ల సరైన శ్రద్ధతో ఉండి వాళ్ళు పోలీస్ శాఖకి మరింత మెరుగైన సేవలు అందిస్తారని చెప్పి నేను విశ్వాసం తెలియజేస్తున్నాను. Thank you.
Sir, Tirupati rural, urban రెండునా సార్ ఈ యూనిట్?
మొత్తం డిస్ట్రిక్ట్ అంతటికీ కూడా ఇదే యూనిట్ హాస్పిటల్.
అంటే ఎలాంటి విభాగాలకు సంబంధించి సేవలు అందిస్తుంది?
దాదాపు 11 మనకు బేసిక్ బీపీ, షుగరు, లేకపోతే ఇంకా అదర్వైజ్ ఏమన్నా చెప్తారా, fever, other infections, basic infections, blood టెస్ట్కి సంబంధించి బ్లడ్ కలెక్షన్ ఇవన్నీ కూడా చేస్తారు.
Fever,
సో అవన్నీ కూడా అవుతాయి. ఇంకా కొన్ని ఏమన్నా
emergency first aid treatment మొత్తం ఫస్ట్ ఇక్కడే చేస్తాం.
ఎక్విప్మెంట్స్ ఏమున్నాయని అడుగుతున్నారు.
ECG, blood test.
ఇంకా దానికి సంబంధించి ఇంకా ఫర్దర్గా ఎక్విప్మెంట్ గురించి కూడా అది కూడా ప్రపోజల్స్లో ఉన్నాయి. అవి కూడా తీసుకొని మనము ఈసీజీ ఉంది ప్రధానంగా, ఇంకా అదర్ ఎక్విప్మెంట్ కూడా తీసుకొని మనము ప్రొక్యూర్ చేసుకొని రానున్న రోజుల్లో దీనికి ఇంకా మెరుగైన ఒక యూనిట్గా తయారు చేసే విధంగా ఏర్పాటు చేస్తాం.
సార్, ఇప్పుడు ఈ పోలీస్ క్వార్టర్స్ రెనోవేషన్ చేస్తామని చివరిలో ఫస్ట్లో చెప్తున్నారు, దాన్ని
వాళ్ళకి పాపం చాలా కాలం నుంచి ఇబ్బందిగా ఉన్నారు.
అది
వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు, దాని మీద ఎలా?
ఒకటి ఒకటి చేద్దాం. ప్రస్తుతానికైతే దాని గురించి ఇంకా ఇది లేదు. ఖచ్చితంగా దాన్ని కూడా టేకప్ చేసి చూస్తాం అట్లా. అయితే మనం తిరుపతిలో దానికి సంబంధించి గెస్ట్ హౌసెస్ సంబంధించి కావచ్చు, ట్రాన్సిట్ అకామిడేషన్కి సంబంధించి కావచ్చు, కొన్ని ప్రపోజల్స్ నడుస్తున్నాయి. రానున్న రోజుల్లో మా అధికారులకి, ఇక్కడికి వచ్చి బందోబస్తు చేసే అధికారులకి మంచి ట్రాన్సిట్ అకామిడేషన్, అంటే డిఎస్పీ స్థాయి అధికారులు, ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులకు వాళ్ళందరికీ, మెన్కి కూడా వాళ్ళందరికీ బ్యారెక్స్, వాళ్ళకి రూమ్స్, అట్లాగే ఇక్కడ బయట నుంచి వచ్చే ఆఫీసర్స్ అందరికీ కూడా కొత్త గెస్ట్ హౌస్ కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి కూడా డీజీ సార్ ఆదేశించడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. రానుల్లో మా ఆఫీసర్స్ అకామిడేషన్, వాళ్ళ వెల్ఫేర్ సంబంధించి కూడా తీసుకొని వస్తాం. ఈ రెనోవేషన్ కూడా ఒకసారి దాన్ని కూడా మనము చూసి ఫ్యూచర్లో టేకప్ చేస్తాం దాన్ని కూడా. ప్రధానంగా మాకు మెన్ యొక్క వెల్ఫేర్ ఇంపార్టెంట్. మా మెన్ హ్యాపీగా ఉండి వాళ్ళకున్న ఫెసిలిటీస్ బాగుంటే వాళ్ళు సంతోషంగా ఉద్యోగం చేయగలుగుతారు. వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడే ఖచ్చితంగా పోలీస్ శాఖకి మంచి పేరు తెచ్చే విధంగా చేస్తారనేది మా అభిప్రాయం.